వరల్డ్ డిజేబిలిటీ డేను మంగళవారం బాలాజీరావుపేటలోని భవిత సెంటర్ నందు ఘనంగా నిర్వహించారు. tenali మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎంఈఓలు ఎం లక్ష్మీనారాయణ, వి జయంతిబాబు పాల్గొన్నారు.
స్థానిక బాలాజీరావుపేటలోని భవిత సెంటర్లోని విద్యార్థులకు అందుతున్న ప్రయోజనాలను ఎంఈఓలు లక్ష్మీనారాయణ, వి జయంత్ బాబులు పరిశీలించారు. వరల్డ్ డిజేబిలిటీ డేని పురస్కరించుకుని వారు మాట్లాడుతూ వికలాంగుల భాగస్వామ్యాన్ని పెంచే విధంగా వారిని కూడా అన్ని అంశాల్లో ప్రోత్సహించడం తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల కనీస బాధ్యత అని వారు అన్నారు. శారీరకంగా లోపాలు కలిగి ఉన్నప్పటికీ వారి మేధస్సు గొప్పదని, సమాజం చులకనగా చూడటం సరికాదని వారు చెప్పారు. ఇందుకు ఉదాహరణ ఈ భవిత సెంటర్ నందు ఐఈడి టీచర్స్ వద్ద విద్యను అభ్యసిస్తూ యాక్టివ్గా అందరు విద్యార్థుల్లాగానే ప్రస్తుతం బాయ్స్ హై స్కూల్లో సిక్స్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థిని ఈ సందర్భంగా అభినందించారు. ఆ విద్యార్థి తల్లిని సాల్వాతో సత్కరించి అభినందించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన కట్టివరం జడ్పీ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు శ్రీధర్ మాట్లాడుతూ తల్లిదండ్రుల ఓర్పుతో డిజేబిలిటీ ఉన్న తమ బిడ్డలను పెంచాలని సూచించారు. కార్యక్రమంలో ఐఈడి టీచర్స్ సునీల్, సునీత, రజని, ఉపాధ్యాయులు నందకిషోర్, ఆఫీసు సిబ్బంది జయమ్మ, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
విద్యాశాఖ వాళ్ళు కూడా పదో తరగతిలో ఆ సిడబ్ల్యూఎస్ఎన్ సర్టిఫికేట్ ఉన్న పిల్లలకి పది మార్కులు వస్తే పాస్ అయ్యే విధంగా, అలాగే ఈ సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్ అందరికీ కూడా కొంతమంది బడికి రాలేకపోయినా సరే వాళ్ళకి ప్రభుత్వ పరంగా యూనిఫాము, పుస్తకాలు, అమ్మఒడి, అలాగే చిక్కీలు, గుడ్డు కూడా ఇవ్వమన్నారు. కారణం ఏంటంటే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి తోడ్పాటు అందించడం అనేది మానవతా లక్షణం. అలాగే మరి మేము చిన్నప్పుడు పాఠశాలకు వెళ్ళినప్పుడు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో పాఠశాల ఉండేది. మరి కాలుకి పోలియో ఉన్నప్పుడు ఎలా వెళ్తాం మనము? సపోర్టు ఎట్లా ఏదన్నా కొంతమంది అయితే కర్ర కానీ, మూడు చక్రాల బండితో కానీ, లేకపోతే నిదానంగా కానీ వెళ్ళి చదువుకోవటం. అలాగే అక్కడ పిల్లలందరూ ఆడుకుంటున్నప్పుడు మన ఉపాధ్యాయులు కూడా మన పట్ల, నా పట్ల ప్రత్యేక ప్రేమ చూపుతూ ఆటల పీరియడ్లో మనకు చేతైన ఆటలు ఆడిస్తూ, అంటే ఒక మనిషి బాధపడకూడదు, ఒక మనసు బాధపడకూడదు అనే సపోర్టు మరి అధ్యాపకులు ఇవ్వటము. అలా ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకొని మరి అధ్యాపక వృత్తిలో ప్రవేశించడం అనేది.
బాబుకి కొంచెం ఇదిగా ఉందండి. బాబు కొంచెం తెలివితేటలు కొంచెం తక్కువగా ఇదిగా ఉంటే ఇక్కడ భవిత సెంటర్ చేర్చమన్నారు. జాయిన్ చేసామండి. కొంచెం పర్లేదండి, బాగా ఇంప్రూవ్మెంట్ అయింది. భవిత బాలాజీరావుపేటలోని ఈ స్కూల్లో జాయిన్ చేయమన్నారండి. జాయిన్ చేశాను. ఇంకా అక్కడి నుంచి బాగా ఇదిగా ఉందని బాయ్స్ హై స్కూల్కి పంపించారు. పర్లేదు, బాగానే ఉన్నాడండి.
ధన్యవాదాలు.
ఎన్నేళ్ల నుంచి వస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడు ఐదారు సంవత్సరాల పైన వస్తున్నాడండి.
అప్పటికి ఇప్పటికి మార్పు ఉందిగా?
ఇంప్రూవ్మెంట్ బాగుందండి.
ఎలా ఎలాంటి మార్పు?
రైటింగ్ స్కిల్ బాగా కొంచెం పర్లేదు.
మామూలు స్కూల్కి వెళ్తున్నాడుగా?
మామూలు స్కూల్కి వెళ్తున్నాడండి. వాటి పనులు వాడు చేసుకోవడము అన్నీ నేర్పించారు టీచర్స్.
ఈ మామూలు జనరల్ స్కూల్కి జనరల్ స్టూడెంట్ లాగా వెళ్ళటం, అక్కడ పరీక్షలు కూడా అటెంప్ట్ చేయడం, నిజంగా మనందరం చప్పట్లతో అభినందించాలి.
గాలిలో వచ్చే మార్పులు, మన ఇబ్బందుల వల్ల వస్తుంది, దాన్ని నివారించగలం. బట్ ఇది మనకు తెలిసి ఇలాంటి జాతికి మనం సృష్టికర్తలు అవుతామని తెలిసి కూడా కేవలం మన యొక్క అవసరాల కోసం బిడ్డలను బలి చేస్తాం. దయచేసి దీన్ని అందరూ గమనించి భవిష్యత్తు భారతదేశం బాగుండే విధంగా ఇప్పుడున్నటువంటి ఈ పిల్లలకి ఇంకొకరిని తోడు కానీయకుండా ఆ బాధలు ఇబ్బందులు వీళ్ళతో ఆపేయడానికి అందరూ కృషి చేస్తూ, వీళ్ళు కూడా మనకన్నా బాగా తెలియగలిగిన పిల్లలు, మంచి మంచి వర్క్ చేయగలరు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ వాడు దినేష్.
మన tenali డివిజను లోనే ఒక మంచి సెంటర్గా చెప్పొచ్చు దీన్ని. ఎందుకంటే గుంటూరులో ఉండేటువంటి శారదా నికేతన్లో ఉండేటువంటి సెంటరు అది, ఆ సెంటర్ తర్వాత రెండో సెంటర్ tenaliలోనే ఇది ఒక మంచి సెంటర్ని రూపకల్పన చేయడంలో ఇక్కడ ఉన్నటువంటి మరి సునీత కావచ్చు, రజనీ కావచ్చు, మన సునీల్ కావచ్చు, ఫిజియోథెరపీ నాగేంద్ర కానీ, తర్వాత మిగిలినటువంటి వాళ్ళు ఆయా జయము కావచ్చు, ఎంతో కేర్ తోటి మరి పిల్లల్ని ఒక మంచిగా వాళ్ళందరినీ కూడా శుభ్రంగా ఉండే విధంగా, ఈ పిల్లలు మనం చూస్తే ఎవరు కూడా అపరిశుభ్రంగా లేరు, చక్కగా శుభ్రంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు. ఈ పిల్లలకి ఆర్థిక భరోసా కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ట్రాన్స్పోర్ట్ ఎలివెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వీళ్ళకి ఎయిడ్స్ అండ్ అప్లియన్సెస్, వాళ్ళకి కావాల్సిన ఇనికిడి కోల్పోయే యంత్రాలని సరిచేసే యంత్రాలు కావచ్చు, అదేవిధంగా స్పీచ్కి సంబంధించినటువంటి యంత్రాలు కావచ్చు, అదేవిధంగా కిట్టు అంటే ఈజీ లెర్నింగ్ కిట్ ఒకటి, ఫిజియోథెరపీ కిట్లు ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒక ఒక ప్రత్యేకమైనటువంటి పోస్టును కూడా ఏర్పాటు చేసి సునీల్ కూడా ఒక ఎలిజిబుల్ కట్టివరం హై స్కూల్లో మరి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ నేను మా సహోపాధ్యాయుడు మరి శ్రీధర్ గురించి గుర్తు చేసుకోవాలి. మరి వారు చెప్పారు, చిన్నప్పుడు వాళ్ళ తల్లులు ఆ తల్లి ఎప్పుడు కూడా ఆ బాబుని మరి శ్రీధర్ని కేటాయింపుగా చూడకుండా బడికి పంపించి ఈరోజు ఒక ప్రధానోపాధ్యాయునిగా ఒక పాఠశాలకి కట్టివరం మరి పాఠశాలకి ప్రధానోపాధ్యాయులు అయ్యారంటే ఆ తల్లిదండ్రులు చూపించినటువంటి ప్రేమ.